దాంతో గొడవ పడతారా? రేపు రాబోయే ఎలక్షన్లో ఫైట్ చేసి ఇలాంటి మాఫియా, ఫ్యాక్షనిస్ట్, గూండా గూండా గర్దీ చేసి ఇలాంటి వైసీపీ పార్టీని దించుతారని ఆలోచించారు. అది కదా ముఖ్యం. అది అయిన తర్వాత మళ్ళీ మనకున్న సమస్యలు చాలా చిన్నవి, చాలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. సో నాకు ఏ పదవి ఉంది, నాకు ఏ పదవి లేదు, నన్ను తగ్గించారు, నన్ను స్టేజ్ మీద కూర్చోపెట్టలేదు, నన్ను కింద కూర్చోపెట్టలేదు, ఇవన్నీ సెకండ్. ఎందుకంటే దమ్మున్నవాడు, మీకు pawankalyan గారి డైలాగే చెప్తాను, కంటెంట్ ఉన్నడికి కట్అవుట్ చాలు. సో ఒకడు దమ్ముతో ఒక కార్యకర్త కూడా వండర్స్ క్రియేట్ చేయగలరు. ఒక్కొక్కడికి ఎంత పెద్ద పదవి ఇచ్చినా పర్ఫామ్ చేయలేకపోవచ్చు. సో don't worry, జనసేనలో ఒక కార్యకర్త, ఒక వీర మహిళ కన్నా బలమైనటువంటి పదవి ఏది లేదు. మావన్నీ జస్ట్ మేనేజ్ చేయడానికి పదవులే తప్ప మీకన్నా మేము బలవంతులం కాదు. ఎందుకంటే ప్రజల్లో మీరు ఉంటారు. జనసేన ఖచ్చితంగా కార్యకర్తలకి, జనసేనకులకి, వీర మహిళలకి మీకే మొదటి ప్రిఫరెన్స్. దయచేసి నమ్మండి, దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ ఇందాక వీర మహిళ మౌనిక నిలబడి ఫైట్ చేసింది, గెలిచింది. ఉదయగిరి కదమ్మా, ఉదయగిరి ఉదయగిరి కూర్చో, ఉదయగిరి వచ్చాయి ఎప్పుడు చాలా కాలం క్రితం. అప్పుడు ఉదయగిరి చూసాను, తర్వాత ఈ మధ్యకాలంలో చూడలేదు, నెల్లూరు రాలేదు కదా, కుదరలేదు. అలాగే డిఫరెంట్ నియోజకవర్గాల సమస్యలు చెప్పారు. ఆ సమస్యలు నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో కొంచెం అటు ఇటు అన్ని ఇవే సమస్యలు. రోడ్లు పాడైపోయినాయి, గుంటలు పడిపోయినాయి. ఒక్కోసారి వర్షం వస్తే ఆ గుంటలో కాలు పడే బదులు మనిషి మనిషి మునిగిపోయి చచ్చిపోయిన సందర్భాలు, అన్ని సమస్యలు ఎట్లా ఉన్నాయి. సో ఇలాంటి సమస్యల్లో నాకు బాగా నచ్చిన, బాగా చేస్తున్న వ్యక్తి నలిశెట్టి శ్రీధర్, చాలా చూశాను. అలాగే కుక్కల భూమి విషయంలో ఇంకా చాలా విషయాల్లో ఆయన, అలాగే చాలా మంది పోరాడుతున్నారు. సో ఇవాళ చాలా అన్ని తెలుసు చెప్తాను. అయితే ఇక్కడ ఇది ఒకళ్ళ బాధ్యత కాదు, అతను బాధ్యత తీసుకున్నాడు. మీరు అతన్ని అభిమానించే వ్యక్తులుగా మీరు ఏం పని చేస్తారో అది కూడా ఆలోచించాలి. నలిశెట్టి శ్రీధర్ ఒక్కడు తీసుకుంటే సరిపోదు, మీరు కూడా అంత బాధ్యత తీసుకోవాలి. శాంతికల్ గారు నిజంగా బాధ అనిపించింది. మొన్న అక్టోబర్లో చనిపోయారు భర్త, ఆవిడ జనసేనలో ఉంది. ఎంత మంచి మాట అందంటే, జరిగిపోయిందో జరిగిపోయింది, ముందు ముందు ఏం చేయాలి, అలాంటి వీర మహిళల్ని మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి.
భర్త చనిపోతే ఇంట్లో కూర్చొని బాధపడి ఉండొచ్చు, కానీ బయటకు వచ్చి ఈ సమాజం కోసం, లేదా మన మనుషులతోటి మనుషుల కోసం, మన ఊరు కోసం, మన రాష్ట్రం కోసం మనం ఏం చేయాలని ముందుకు వచ్చారు. What appreciate. ఆవిడ ఆదర్శంగా తీసుకోండి అందరూ. అలాగే నిలబడి ఎంతమంది వైసీపీ గోండాల మధ్య నిలబడి ఏదమనేది ఎంపీటీసీ ఎంపీటీసీ గెలిచింది మామూలుగా, ఇలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకున్నారు. ఎంతోమంది కుర్రోళ్ళు చక్కగా మాట్లాడారు. సో మీరందరూ కూడా ఇవన్నీ పక్కన పెట్టి మనం చాలా పెద్ద ఎత్తున ఫైట్ చేయాలి. అంటే ఎంత వైసీపీ వాళ్ళ ఎలా అయిపోయారంటే, నాకు తెలిసినంత వరకు భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పనికి మాలిన రాష్ట్ర ప్రభుత్వం ఇండియాలో ఏ రాష్ట్రంలో లేదు మనకే. ఇది నేను ఇది నేను కోపంతో, ద్వేషంతో, చిరాకుతో అంటున్నాను. జరిగిన సంఘటనలు బట్టి అంటున్నాను. శాసనసభలో బూతులు మాట్లాడతారు, మైక్ అందుకుంటే ఎవడు ఎంత మాట్లాడతాడో తెలియదు, ఒక రకమైనటువంటి టెన్స్ వస్తుంది. చాలామంది అడిగారు ఎమ్మెల్యేలు ఎందుకు ఇలా మాట్లాడతారు. చాలామంది కొంచెం వేరే వేరే సోర్సుల్లో అడిగినప్పుడు ఈవెన్ చాలామంది ఎమ్మెల్యేలు చెప్పింది ఏంటంటే, ప్రతి స్పోక్స్ పర్సన్స్ ఎలా తిట్టాలో మాకు పైనుంచి స్క్రిప్ట్ వస్తుంది, అందుకనే మేము తిడుతున్నాం. నిజంగా మాకు pawankalyan గారి మీద కోపం కూడా లేదని మాట్లాడాం. తిట్టాలని స్క్రిప్ట్ చేసి ఎవరు ఇస్తారు? సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణ. అతను చెప్పేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, అంతే. సో.